నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్గా సోమిన్ కోసం moongdal mixture చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేశానో ప్రాసెస్ చూసేయండి. ఒక కప్పు పెసర్లు తీసుకొని వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ పెసర్లు ఇలా నాని ఉంటాయి కదా, వాటిని ఒక క్లాత్లో వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఆరబెట్టుకున్నాను ఫ్యాన్ కింద. ట్వంటీ మినిట్స్ తర్వాత పెసర్లు తడి అంతా పోయి ఆరిపోయి ఉంటాయి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక కొన్ని కొన్ని పెసర్లను తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. పెసర్లను ఆయిల్లో స్పూన్తో వేసుకోండి, హ్యాండ్తో వేసుకోవద్దు. ఆయిల్ పొంగుతుంది కదా, వేడెక్కుతుంది. నేను ఇక్కడ మూడు స్పూన్ల పెసర్లు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పెసర్లు ప్యాన్లో వేసిన వెంటనే ఒకసారి మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఆయిల్లో పెసర్లు ఒక four to five minutes fry అయ్యాక ఆయిల్ పొంగడం అనేది తక్కువైపోతుంది. అప్పుడు మన పెసర్లు ఫ్రై అయిపోయినట్టే. ఫ్రై అయ్యాయా లేదా అని డౌట్ వస్తే కొన్ని పెసర్లను తీసుకొని నోట్లో వేసుకోండి. క్రిస్పీగా వస్తే ఫ్రై అయిపోయినట్టే. అప్పుడు అవి ఆయిల్లో నుంచి తీసేసుకోండి. తర్వాత మిగిలిపోయిన పెసర్లను కూడా అలాగే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నిండా పల్లీలను తీసుకొని అందులోనే కాజుని తీసుకొని అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే వేడి ఆయిల్లో ఒక గ్లాస్ దొడ్డు అటుకులు వేసి ఫ్రై చేసుకోండి. అటుకులు ఆయిల్లో వేసిన వెంటనే తీసేసుకోండి, లేకపోతే తొందరగా కలర్ చేంజ్ అవుతాయి. అండ్ నేను అదే ఆయిల్లో కొన్ని మురుకులు కూడా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అన్ని ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం మిక్స్ చేసుకుందాము. పెసర్లు, అటుకులు అండ్ పల్లీలు, కాజు అండ్ మురుకులను బాగా ప్రెస్ చేసుకొని చిన్న చిన్నగా చేసుకొని వేసుకున్నాను. మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. అండ్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే moongdal mixture రెడీ. టేస్టీగా అండ్ క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది ఈ mixture. ఈవినింగ్ స్నాక్గా అండ్ టైం పాస్కి తినే రెసిపీ చాలా బాగుంటుంది. పెసర్లతో చేసుకున్నాం కదా, హెల్దీ కూడా. బట్ డీప్ ఫ్రై చేసాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే అనిపిస్తుంది. ఇలా చేసుకున్న ఈ mixture ని ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. బట్ అన్ని రోజులు మనం ఉంచము, త్వరగా ఖతం చేసేస్తాము. అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ తప్పకుండా చేయండి. And thank you so much for watching our video. See you in the next video. Bye.